అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, కన్వీనర్స్కు, జిల్లా అధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తంగా 26 జిల్లాలు ఉన్నాయి. ఈ 26 జిల్లాలకి ప్రతి జిల్లాకి ఒక జిల్లా అధ్యక్షుడు ఉన్నారు. అంటే 26 మంది జిల్లా అధ్యక్షులు ఉన్నారు. తర్వాత 679 మండలాలు ఉన్నాయి. 679 మండలాలకి ప్రతి మండలంకి ఒక అధ్యక్షుడు ఉంటాడు. అంటే 679 అధ్యక్షులు ఉండాలి. తర్వాత కన్వీనర్స్, కో కన్వీనర్స్ 1358 మంది కన్వీనర్స్ ఉండాలి. ఇప్పుడు ఇంతమంది ఉండాలి కదా. ఎక్కడ ప్రచారంలో చూసినా వీళ్ళే జిల్లా అధ్యక్షులు, తర్వాత కన్వీనరు, ఒక కన్వీనర్, కో కన్వీనర్లు కూడా ఎక్కడ కనిపించట్లేదు. మరి వీళ్ళే 1358 మంది కన్వీనర్లు ఉంటే మరి కార్యకర్తలు ఎంతమంది ఉండాలి? కార్యకర్తలు ప్రచారంలో రాకపోవడానికి కారకులు ఎవరు? అసలు ఎందుకు రావట్లేదు? ఎక్కడ చూసినా, ఏ జిల్లాలు చూసినా ఈ కన్వీనర్స్ స్టేజ్ మీద ఉంటున్నారు. తర్వాత కార్యకర్తలు జెండాలు పట్టుకొని, మన ఇది బీజేపీ గుర్తు పట్టుకొని అందులో పార్టిసిపేట్ చేయట్లేదు. ఈ చేయకపోవడానికి కారకులు ఎవరు? అసలు కార్యకర్తలు ఎందుకు రావట్లేదు? అంటే వాళ్ళు పిలవట్లేదా, వీళ్ళు వెళ్ళట్లేదా, ఏంటి కారణము అనేది తెలియట్లేదు. ప్రతి వాళ్ళు అన్నీ చూస్తున్నారు, వీడియోలు చూస్తున్నారు, గ్రూపులు చూస్తున్నారు, కానీ కార్యకర్తలు ఎక్కడా కనిపించట్లేదు. దీనికి కారకులు ఎవరు, ఎవరికైనా తెలుసా? నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఇంతమంది కార్యకర్తలు ఉన్నారు ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి విలేజ్ల్లో, అన్ని దగ్గరలో ఉన్నారు కార్యకర్తలు. ఎందుకు ప్రచారంలో పాల్గొనట్లేదు? దీనికి కారకులు ఎవరు అనేది మాకు తెలియట్లేదు. ఇది తెలియపరచవలసిందిగా మేము అధిష్టానాన్ని కోరుతున్నాను.